ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశిలోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి ఆలోచనతో ముందుకు వెళతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలత లభిస్తుంది. ఈ ఆగస్టు నెల ఎంతో అనుకూలమైనటువంటి రీతిలో మీరు ముందుకు కొనసాగే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆగస్టు నెలలో దూరం నుండి శుభవార్తలు అందడంతో పాటు ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులు పరంగా కలిగిన వారు కూడా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఎంతో ఉత్సాహంతో ముందుకు చేయగలుగుతారు. విద్యార్థులు కూడా విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా విద్యార్థులకి యోగిస్తాయి. వ్యాపారాత్మకమైనటువంటి సంస్థల విషయం వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి ఈ ఆగస్టు నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంతే కదండి, ఆత్మస్థైర్యం ఉంటుంది. ఆత్మస్థైర్యంతో పాటు నేను ఏ పనైనా చేయగలననే మొండితనం, పెంకుతనం ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంచేత మీరు ఆలోచనలు జాగ్రత్తగా చేస్తూ ముందుకు వెళ్ళాలి. అంతే కదండి, ఆగస్టు నెలలో అంటే దూరం నుండి శుభవార్తలు ముఖ్యంగా అందుతాయి. శుభరూపమైనటువంటి ప్రయత్నాలు మీరు ఎక్కువగా చేస్తారు. ఆలోచన విధానంలో కొంతమందికి సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీరు తీసుకుని మీ యొక్క కార్యక్రమాలు చక్కగా మీరు పూర్తి చేయగలుగుతారు. సంఖ్యల్లో 6 వాడండి ఎక్కువగా, లేదా 8 నెంబర్ కూడా వాడచ్చు. రంగుల్లో తెలుపు అలాగే లైట్ బ్లూ కలర్ని వాడాలి. మరి ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చెయ్యాలి. దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ చెయ్యాలి. ప్రతి పనియందు శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. వివాదాలకి దూరంగా ఉండాలి. లేనిపోని సమస్యలు తెచ్చుకోకండి. మంచి ముందుగా వెళ్ళట్లయితే విజయం సాధించగలుగుతారు. ఆగస్టు నెలలో మొట్టమొదటి 15 రోజులు చాలా యోగదాయకంగా ఉంటుంది. తరువాత 15 రోజులు సామాన్యంగా ఉంటుంది. అంటే ఆత్మస్థైర్యం ఇక్కడ ఎక్కువ ఉంటుంది, అక్కడ తక్కువ ఉండేటువంటి పరిస్థితులు మనకి కనబడుతున్నాయి. అందుచేత ఆగస్టు నెలలో ముఖ్యమైన వ్యవహారాలన్నీ మొట్టమొదటి 15 రోజుల లోపల చేయండి. తర్వాత 15 రోజుల లోపల వాయిదా వేయండి. తద్వారా మీరు విజయం సొంతం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వస్తి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు 15 రోజుల తర్వాత 15 రోజులు చాలా అత్యద్భుతంగా ఉన్నది. ఆత్మస్థైర్యం ఉంటుంది. అంటే రవి దశమ స్థాన సంచారం, ఆత్మస్థైర్యంతో పాటు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా తప్పనిసరిగా మీకు యోగిస్తాయి. మరి శుక్రగ్రహాల కొరత వల్ల విధులు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అలాగనే మానసికమైనటువంటి ఆనందంతో ఉత్సాహంగా ముందుకు వెళ్ళేటువంటి ఈ మాసం ఆగస్టు నెల. ఆగస్టు నెలలో ఒకటే గుర్తు మీకు, మొట్టమొదటి 15 రోజుల కంటే తర్వాత 15 రోజులు చాలా బ్రహ్మాండంగా ఉందనేటువంటి దృష్టితో ముఖ్యమైన వ్యవహారాలన్నీ ఆ సమయంలో ఎక్కువగా చేయండి. తద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంటే నూతనమైన వారికి ఉద్యోగాలు రావడం మరి ఆగస్టు 15 తర్వాత రావడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. వృత్తుల పరంగా డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఆలోచన విధానమే మారుతుంది. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. చిన్న చిన్న సమస్యలు ఏదన్నా సమస్యలను అధిగమిస్తారు. ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేస్తారు. వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా మంచి మార్పులు వస్తాయి. అంటే పెట్టుబడి విషయంలో అరువిచ్చే విషయంలో పార్ట్నర్స్తో ఇలా వ్యాపార సంబంధమైన ఆర్థిక లావాదేవీల గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకునేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అంచేత వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. మంచి అన్నింటా కూడా విజయం సాధించగలుగుతారు. మరి సంఖ్యల్లో 4, 7 సంఖ్యలు ఎక్కువగా వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు రంగులు వాడండి. మరి ఆరాధనలో శివ స్తోత్రాల్ని పఠించండి, శివక్షేత్రాల్ని దర్శించండి. దానాల్లో ఎక్కువగా మీరు దానం చేయాలంటే తప్పనిసరిగా శనగలు దానం చేయొచ్చు. ఇంకా రెండవది పెసలు దానం చేయొచ్చు. 3 కందులు దానం చేయొచ్చు. ఈ మూడిట్లో మీకు ఎప్పుడు ఏది అవకాశం ఉన్నట్లయితే దాన్ని దానం చేయండి. తద్వారా మీరు మంచి ఫలితాలని పొందగలుగుతారు. అంటే రాబోయేటువంటి కాలం అవ్వచ్చు, కొన్ని అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండండి. తద్వారా విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. స్వస్తి. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి 15 రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత 15 రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అంటే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము, ఇలా ఇవి కొన్ని కొన్ని ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతులు చేయించడం, ఇటువంటి పనుల మీద అన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది. అంచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధలు తగ్గుతాయి, దూరం నుండి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది. వృత్తుల పరంగా ఉన్న వారి, కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, చిన్న చిన్న చేతి వృత్తి పని చేసే వారికి, వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం, మొట్టమొదటి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది. మరి షేర్స్ IT రంగం వారికి కాస్త మరి ఉత్తరార్ధం అంటే ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మరి IT రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు, కార్మికులకి వీరందరూ కూడా ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం ఉంది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదో శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది. దానాల్లో తిలదానం, మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ, స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, దానాలు తిలదానం అనుకున్నాం. వారాల్లో శనివారం చేయడం, సంఖ్యల్లో 7వ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది.